ఐదు సార్లు వినతి పత్రాలు ఇచ్చినా చర్యలు తీసుకోకపోవడం అంటే
సిగ్గు సిగ్గు.
ఇచ్చి ఇచ్చి పేపర్లు సమసిపోతున్నాయే తప్ప మా సమస్య పరిష్కారం కావడం లేదు.
మీరు వచ్చి మాట్లాడండి.
సమస్య నేషనల్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ లో 300 ఎగ్జామ్ ఫీజు ఉంటే 5000 వసూలు చేస్తున్నారని చెప్పి సార్ రిప్రజెంటేషన్ ఇచ్చినాము. మేడం వచ్చింది, డిప్యూటీ ఎంహెచ్ఓ మేడం సర్వే చేసింది. ఒక్కసారి ఒక్క నిమిషం వినండి సార్. సర్వే చేసింది. సర్వే చేస్తే ఏమైంది, మొత్తం ఆధారాలతో సహా నిరూపుతున్నాయి తప్ప మా సమస్య పరిష్కారం కావడం లేదు.
మీరు ఏమంటే వచ్చి మాట్లాడండి.
సార్ మాట్లాడి మాట్లాడి మాకు విద్యార్థులు మాకు చదువులు
సార్ మాట్లాడి చాలా అయిపోయింది సార్. ఇప్పటికే చాలా సార్లు మాట్లాడినాం
కాదయా, గట్టిగా అరవద్దండి.
సార్.
అరట్లేదు సార్, మాట్లాడుతున్నాము.
అరవై అరిసేదేముంది సార్,
ఏం ఆవేదన కాబట్టి మాట్లాడుతున్నాం సార్.
ఏం చెప్పండి కదా,
ఎంత మనుషులు చూస్తే అట్లుంటారు సార్ ఇట్లా
అరిసేదేముంది సార్?
నువ్వు ఆర్గ్యూ చేయొద్దు.
ఎవరు అర్గ్యూ చేస్తున్నారు సార్?
నువ్వు వచ్చి సార్తో మాట్లాడు అంతే కదా.
సార్తో మాట్లాడినా సమస్య పరిష్కారం కాలేదు.
వాళ్ళు ఎవరెవరు నువ్వే నేనే
5 సార్లు అయిపోయింది సార్, 5 సార్లు. మమ్మల్ని అర్థం చేసుకోండి సార్ మీరు.
అర్థం కాదు. మీరు వచ్చినాడా ఆఫీసర్స్ ఉన్నారు, లేదా మాట్లాడండి వచ్చేట అంతే.
అట్లా మాట్లాడినాం సార్, అట్లా 5 సార్లు ఇచ్చినాం, కాలేదు.
నిదానంగా మాట్లాడినాం సార్.
అందుకే మా ఆవేదన.
అంటే గట్టిగా అరిస్తే పని జరుగుతుంది.
మళ్ళీ గట్టిగా అనుకోకుండా మరి ఏం చేయాలి సార్ చెప్పండి, ఏం చేయాలి చెప్పండి?
మరి గట్టిగా రావు సార్, ఇంకేం చేయాలి మరి? మా పరిష్కారం కావాలంటే గట్టిగా మాట్లాడాలి మళ్ళీ.
300 ఎగ్జామ్ ఫీజు ఉంటే 5000 ఎట్లా కట్టాలి సార్?
మాట్లాడితే మాట్లాడు కాదు, దానికి ఏదో పరిష్కారం ఉంటుంది.
సార్ ఒక్క నిమిషం సార్, 300 ఎగ్జామ్ ఫీజు ఉంటే 5000 తీసుకుంటున్నారు.
అవును సార్, పరిష్కారం ఎన్నిసార్లు మళ్ళీ ఇట్లే పోతూ సార్. ఇప్పటికే చాలా సార్లు ఇచ్చినాం సార్ రిప్రజెంటేషన్, ఆధార్లో సార్ నిరూపించినాము.
కాదయా, నీ మాదిరి అట్లా చేసేది కాదు, వాళ్ళు ఉంటుంది ఆలోచన, వాళ్ళకి అవసరం.
అవును సార్, ఆలోచన ఉంటుంది.
ఓకే ఓకే సార్, సార్తో మాట్లాడండి
అన్ని ఇచ్చినాం సార్, ఎవిడెన్స్ సార్ నిరూపించినాము.
ఊరికే ఆర్గ్యూ చేయొద్దు.
ఆర్బీ ఎందుకు సార్ మాట్లాడడానికి? సార్ మేము ఆర్బీఎం చేయట్లేదు మీకు.
అంటే విన్నది ఆలోచన చేసి ఆలోచన మాట్లాడదు.
ఎందుకు అనవసరం సార్?
సార్, మీరు సార్
ఏం మనం ఏం తప్పు చేసినాం సార్? తప్పు చేసినామా?
మాట్లాడు, నువ్వేం చెప్పాలి అంతే.
సార్ అనవసరంగా అయితే మేము రాలే, కొద్దిగా ఆగరా.
తప్పు చేసినాం సార్. అవును సార్, మాట్లాడతాం, మేము తప్పు చేసినామా?
నువ్వు ఏమన్నా చేయాలి,
అనవసరంగా అయితే మేము రాలే, అనవసరంగా మాకు చదువులు ఉన్నాయి. 300 ఎగ్జామ్ ఫీజు ఉంటే 5000 ఎట్లా కట్టాలి చెప్పండి. మళ్ళీ అదే మాట్లాడుతున్నామని చెప్తున్నాం కదా సార్.
మాట్లాడండి సార్ ఇస్తాడు కదా. మళ్ళీ నువ్వు గట్టిగా స్లోగన్స్ వస్తే అక్కడ స్లోగన్ చేయాలి.
ఎవరు సార్ మరి శ్లోకం చాలా ఏమంటే సార్, మరి బయట ఇచ్చి ఇచ్చి చాలా అయిపోయింది, అందుకే లోపలికి వచ్చినాము.
నువ్వు బయట మాట్లాడాలి, బయట చేయాలి. నువ్వు బయటకు వస్తే మాట్లాడతాం మేము.
బయట ఇచ్చినాము సార్, రిప్రజెంటేషన్ ఇచ్చినాము, అయిపోయింది. ఏం చేయాలి సార్?
బయట వచ్చి మాట్లాడు.
ఎవరు ఆర్గ్యూ చేయడం లేదు సార్, చెప్తున్నా మా సమస్య మీకు చెప్తున్నాం.
TunePocket.com.
అఖిల భారత విద్యార్థి సమైక్య AISF, అఖిల భారత యువజన సమైక్య AIYF ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే, దాదాపు 2 నెలల క్రితం ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి నేషనల్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ అనే కాలేజ్ పైన 300 పరీక్ష ఫీజు గవర్నమెంట్ నిర్ణయిస్తే 5000 6000 వసూలు చేస్తున్నారని చెప్పేసి స్థానికంగా సబ్ కలెక్టర్ సార్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. సబ్ కలెక్టర్ సార్ గారు స్పందించి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం గారిని సర్వే చేయడానికి పంపించడం జరిగింది కాలేజీకి. ఆ కాలేజీలో విద్యార్థులు రాతపూర్వకంగా మేడంకి ఇక్కడ వసూలు చేస్తున్నటువంటి 300 ఎగ్జామ్ ఫీజు ఉంటే 5000 వసూలు చేస్తున్నారని చెప్పేసి రాతపూర్వకంగా లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాలేజీలో ల్యాబ్స్ లేవు, అక్కడ ఎటువంటి లెక్చర్ ఒక లెక్చర్ని పెట్టుకొని కాలేజీని రన్ చేస్తా ఉన్నారని చెప్పేసి మేడం అక్కడ వచ్చి ప్రత్యక్షంగా సర్వే చేసి ఆధారాలు తీసుకోవడం జరిగింది. అప్పటి నుండి అప్పుడు మళ్ళా మేము సబ్ కలెక్టర్ సార్ గారిని కలిస్తే వచ్చే వారం లోపు చర్యలు తీసుకొని విద్యార్థులకు ఫీజులు రిటర్న్ ఇప్పించి కాలేజీ సీజ్ చేసామని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత దాదాపు 4 సార్లు సబ్ కలెక్టర్ సార్ గారి స్పందనలో లెటర్ ఇచ్చినా ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఈరోజు స్పందన కార్యక్రమంలో ధర్నా చేయడం జరిగింది. దానికి సబ్ కలెక్టర్ గారు సార్ గారు స్పందించి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎగ్జామినేషన్ వారికి పంపడం జరిగింది విజయవాడకి. వాళ్ళు వచ్చి చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు విద్యార్థులు పరీక్షలు రాసే సమయము విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉంది. మీరు కంప్లైంట్ ఇస్తే మీకు సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా పై అధికారులు తక్షణమే స్పందించి విద్యార్థుల నుండి అక్రమంగా వసూలు చేసిన ప్రతి ఒక్క రూపాయి విద్యార్థులకి ఇప్పించి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి యాజమాన్యంపై క్రిమినల్ కేసులు బనాయించి ఆదాయమే డబ్బుల అక్రమ ఆదాయమే ధ్యేయంగా వ్యవహరిస్తున్నటువంటి ఆల్పస్ నేషనల్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ కళాశాలను గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు లింగప్ప, AIYF Adoni పట్టణ అధ్యక్షుడు.